నమస్తే అండి, నేను Padma Susarla. మరమరాలు అంటామండి మేము, మురీలు అంటారు కొంతమంది. ఆ మురి మిక్చర్ చేయాలనుకున్నాను ఇవాళ, చాలా రోజులు అయిపోయింది. సాయంకాలం ఏదైనా తినాలనిపించి ఇది చేద్దామని చెప్పి మురి మిక్చర్కి మురీలు రెడీ చేసుకున్నాను. కావాల్సిన పదార్థాలన్నీ తెలుసున్నాయి కదండి. మురీలు కానీ మేము మురీలు వేయించుకోవాలి. మేమేం చేస్తామంటే ఇక్కడ ఒక ప్లేట్లో పెట్టి మైక్రోవేవ్లో పెట్టేస్తే అవి మరీ ఎక్కువ వేగక్కర్లేదు కాబట్టి సరిపోతుందన్నమాట. వేయించుకున్నాను. పీనట్స్ కావాలి కదా, పీనట్స్ కూడా ఈ ప్లేట్లో పెట్టి మైక్రోవేవ్లో వన్ అండ్ హాఫ్ మినిట్ పెడితే వేగిపోతాయి. పీనట్స్ అండి. వేరుశనగ గుళ్ళు అనేవారు మా అమ్మ వాళ్ళు. వేరుశనగ గుళ్ళు వేయించినవి, కొంచెం వేగినవి. ఇక్కడ కొత్తిమీర, టమాటాలు సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, కొత్తిమీర, ఉల్లిపాయలు. ఇది లాస్ట్లో టిప్ అన్నమాట, లాస్ట్లో వేసుకోవడానికి, ఇష్టమైన వాళ్ళకి నిమ్మకాయ పిండుకోవడానికి. ఈ మురి మిక్సర్ అండి ఇప్పుడు ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క రకంగా చేస్తున్నారు. మొట్టమొదటిసారి మేము దీన్ని కాకినాడలో మా చిన్నప్పుడు తిన్నాం. అప్పుడు మురి మిక్చర్ అనేవారు కాదు, పిడత కింద పప్పు అనేవారు. ఇలాగా ఒక చిన్న బండి అతను ఉండేవాడు. ఒక బండి, ఆ బండి లోపల కింద ఏం వేసేవాడో తెలియదు కానీ మురీలన్నీ పోసేసేవాడు. ఈ మరమరాలన్నీ పోసేసి ఆ మరమరాల మీద ఒక ఇంత చిన్న పిడత, ఇంత చిన్న కుండ మాట, పిడత అంటే ఇంత చిన్న కుండ, అందులో కొంచెం నిప్పు ఏదో ఉండేది. ఆ నిప్పు వేసి ఈ మరమరాల మధ్యలోకి ఇలా పెట్టేవాడు ఆ కుండను, ఇక ఇలా పెట్టేవాడు. ఈ నిప్పు, ఈ కుండలో ఉన్న నిప్పుకి ఇవన్నీ వేడిగా అయ్యేమాట. ఇవి ఎక్కువ బాగా వేగిపోక్కర్లేదు, కొంచెం కరకరలాడితే చాలన్నమాట. అలా ఇలా పట్టుకుంటే ఇలా విరిగితే చాలు, సరిపోతుంది సాక్కుండా. అలాగా చిన్న పిడత పెట్టి మరి ఏ మసాలాలు చేసుకునేవాడో తెలియదండి. ఒక ఇంతంత సీసాలు చొప్పున సీసాలు ఉండేవి. ఏం మసాలాలు ఇంటి నుంచి తెచ్చుకునేవాడు. ఇప్పట్లాగా ఏమైనా ఇన్స్టెంట్ మసాలాలు అవి ఏమీ లేవు కదా అప్పుడు. అవన్నీ సీసాలు సీసాలు ఇంటి దగ్గర తెచ్చుకునేవాడు. ఓ దాంట్లో ఇంత నూనె, ఉప్పు, ఓ దాంట్లో ఏదో చింతపండు రసం లాంటిది, ఇలా వరుసగా ఉండేమాట. ఎవరు వెళ్ళి అడిగితే వాళ్ళకి ఒక ఇంత పెద్ద బౌల్లోనూ అందులోంచి వేడి వేడి ఇలా తవ్వి ఇలా తీసి ఇలా ఒక్కొక్క సీసా నుంచి ఒక్కొక్క సీసా నుంచి అవి ఏంటో కూడా మాకు చూడడానికి టైం ఉండేది అనమాట. అంత పెద్ద లైన్ ఉండేది వెనకాల. ఒక్కొక్క దా సీసాలోంచి తీసి ఒక నిమిషంలో అన్నీ కలిపేసి ఇవన్నీ వేసి ఇచ్చేసేవాడు. ఎంత బాగుండేదో అది. అప్పుడు అలా పిడత కింద పప్పు అనేవారు. వైజాగ్ బీచ్లో బాగా చేస్తారు. అక్కడికి వచ్చేప్పటికి దాని రెసిపీ మారిపోయింది అన్నమాట. వాళ్ళేమో ఈ ఈ మురీల్లోనే కొంచెం మిక్చర్ కూడా కలిపేస్తున్నారు. దాంతో ఇంకా రుచి వచ్చేస్తుంది. వాళ్ళు ఎక్కువ కష్టపడకుండానే కొంచెం ఇవన్నీ వేసి కొంచెం మురి బజార్లో దొరికే మిక్చర్ ఉంటుంది కదా, ఈ మిక్చర్ వేసి కలిపేసి ఇచ్చేస్తున్నారు. అది తింటుంటే ఆ మిక్చర్ రుచి సగం డామినేట్ చేసేస్తుంది. ఈ మధ్య నేను వైజాగ్ బీచ్లో తినొచ్చాను, అప్పుడు తెలిసిందన్నమాట వీళ్ళు మిక్చర్ వేస్తారని. మా బావగారు కూడా వేస్తారు, చాలా బాగా చేస్తారు మా ఆయన వాళ్ళ అన్నయ్య.
రకరకాలండి ఇందులో. మనం ఇవాళ సింపుల్ది చేసుకుందాం. ఈ వేయించేసిన మురీలు ఇక్కడ పెట్టాను. ఈ మురీల్లో కొంచెం నేను కారం వేసాను, ఇంకా పడుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను, టమాటాలు, పీనట్స్, ఇంకొంచెం కారం. ఈ టమాటాలతో కారం తడి తడిస్తే రుచి బాగా పడుతుంది. దీన్ని మనం ఏమి స్పూన్లతోటి గరిటెలో కలిపితే కలిపితే అది మురి మిక్చర్ అవ్వదు. దాన్ని చేయి పెట్టి కలపాల్సిందే. ఇదిగో ఇప్పుడు ఇలా వేసుకోగానే టక్టకా మనం ఇచ్చేయాలి, మరి తినేయాలి. ఇదిగో మిగిలిన ఉల్లిపాయలు కూడా వేసేసి తగినంత ఉప్పు కారం అన్నీ వేసేసుకుని నేను చేసేదైతే ప్లెయిన్ మురి మిక్చర్. కొంచెం మురి మిక్చర్ దీని మీద కొత్తిమీర వేసి మళ్ళీ కొంచెం ఇలా మురి మిక్చర్ వేసి నిమ్మకాయ రసం పిండేసుకోవడం. ఇన్స్టెంట్ నూడిల్స్ కన్నా తక్కువ టైం పట్టింది. అన్నీ చుట్టుపక్కల పెట్టేసుకుంటే చేసేసుకుని హ్యాపీగా ఇలా కలిపేసుకుని స్పూన్ తినేయడం. ఈవినింగ్ స్నాక్ ఇది చాలా బాగుంటుంది. చాలా బాగుంది. ఇది ఇప్పుడే ముందు మా వారికి ఇచ్చేసి వచ్చేస్తాను. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో మిక్చర్లు అన్నీ ఉంటున్నాయి కదండి, కొన్న మిక్చర్లు. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది, తినడానికి లైట్, హెవీ స్నాక్ కాదు, భలే ఉంది కదండి. నేను ఇంకా ఉన్నవన్నీ వేసేసుకోవడమే. మాకు బయట వెదర్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. వెళ్ళిపోయి మా పెరట్లో కూర్చుని తింటూ ఉంటే హాయిగా ఉంటుంది. టీవీలో మా ఊరు వంట వచ్చేది. ఏదైనా వాళ్ళకి రుచి చేయడానికి ఇస్తే ఇలా ఒక స్పూన్తో ఇస్తే ఇలా పట్టుకునేవారు. మేము నవ్వుకునే వాళ్ళ ఇంట్లో ఎవరైనా అలా తొందరగా చెప్పిస్తే మా ఊరు వంటలా చెప్తున్నారని ఇలా ఇంత చిన్న పిసరు పట్టుకునేవారు.
ఇది ఇలా పెట్టుకుని ఇంకా తీయకుండానే ఇది గొంతులో ఇంకా దిగదు అనేవారు. ఇది కూడా అలాగే ఉందండి. ఈవినింగ్ స్నాక్ ఇది తెలియని వాళ్ళు ఎవరుంటారు? కానీ ఎందుకంటే ఒకసారి మనం మర్చిపోతూ ఉంటాం. చాలా కొన్ని రోజులు ఏదైనా చేయలేదనుకోండి, అవి మరుగున పడిపోతూ ఉంటాయి. అప్పుడు ఇలా ఏదైనా చూడగానే మనకి ఓ అవును కదా మనం కూడా చేయొచ్చు కదా అని చెప్పి, ఇంట్లో మురీలు ఉన్నాయి, అన్ని వస్తువులు ఉన్నాయి, కానీ ఇది నేను చేసి చాలా కాలం అయిపోయింది. సర్కస్ వాళ్ళ మళ్ళీ ఎప్పటికప్పుడు నిమిష నిమిషానికి వాళ్ళు సెటప్ మార్చేస్తారు కదా, టక్ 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 చేసేస్తారు. అలాగా సెటప్ మారిపోయి మళ్ళీ అన్ని చుట్టూరు క్లీన్గా అయిపోతే కానీ ఇంక పొర పనిచేయదన్నమాట. ఇది కొత్త రెసిపీ నేర్పించడం కాదండి, రిమైండర్ రెసిపీ. అంటే మర్చిపోతాం కదా, గుర్తుండదు వాళ్ళకి. ఓకే సమ్మర్ వస్తుంది, మాకైతే ఇప్పుడే ఆకలి. ఇంతవరకు మాకు పొద్దున్న రాత్రి తింటే చాలా, మధ్యలో అసలు ఆకలే వేయదు, తినాలని తినడమే. ఇవాళ నాకు ఆకలేసింది, అందుకని light snack reminder, reminder call లాగా రిమైండర్ రెసిపీ. మళ్ళీ ఇంకో చాట్ తోటి మీ ముందు.